మనం వచ్చినప్పుడు ఆమె వచ్చింది, మనం పోయేటప్పుడు ఆమె పోతుంది. ఎంత హడావిడి ఈమెతోనే జరిగింది. రాజులకు రాకూడదు, కుక్కలు కూడా అడ్డం రాకూడదు. రాజులకు, రాణులకు.
హాయ్ బంగారం, జోగులాంబ అమ్మవారి దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించి కాసేపు అక్కడ గడిపి చుట్టూ క్యూ లైన్లు దాటుకొని వచ్చేసరికి చూడండి రేవంత్ రెడ్డి గారి మిసెస్ వెళ్ళిపోతున్నారు. అదేనమాట కాన్వాయ్. మళ్ళీ మనం ఫ్రంట్ గేట్ దగ్గరికి వచ్చామండి. ఈరోజు మనం నవబ్రహ్మ ఆలయాల్ని దర్శనం చేసుకుందాం. ఫస్ట్ మనం వచ్చేటప్పుడు ఫ్రంట్ గేట్ నుండి అలో చేయలేదు కదండి, అక్కడికి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి. ఇంతకీ ఏమైందంటే మనం అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత వెనక నుండి వెళ్ళిపోయి బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శనం చేసేసుకున్నామండి. తెలియదు, వెనక నుంచి వెళ్ళాం కదా, మళ్ళీ ముందు నుంచి వెళ్ళేసరికి అదే స్వామి అండి. రెండుసార్లు దర్శనం చేసుకున్నాం అనమాట. మంచిదే కదా. బాదామి చాళుక్యులతో నిర్మించబడింది ఈ ఆలయం అని ముందు ఒకసారి చెప్పుకున్నాం కదండి. చాళుక్యులు శైవ భక్తులు, అందుకనే నిజంగా అడుగుకొక లింగం చొప్పున నేను ఇక్కడ గమనించానండి. అందుకనే కన్ఫ్యూజ్ అయిపోతామండి, ఒక పజిల్లా ఉంటుంది. ఇక్కడ ఇందాక మనకి రేవంత్ రెడ్డి మిసెస్ వస్తున్నారని ఆపేశారు కదా, అసలైతే ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. పైన చూడండి బాల బ్రహ్మేశ్వర దేవస్థానం అని రాసింది కదా, స్వామివారి ఆలయం లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్లోనే ఉంటుందండి. ఆ ఎదురుగా కనిపిస్తున్నది బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం. స్వామివారి దేవస్థానం గోడ మీద చూడండి సెల్ ఫోన్ నిషిద్ధం అని రాసి ఉంది. కానీ ఎవరు ఎక్కడ ఆగడం లేదండి. నేనైతే అసలు ఆగను, లేదంటే యూట్యూబ్లో పెట్టలేం కదా ఈ వీడియోలన్నీ. ఇదిగోండి ఎంత పెద్ద గాలిగోపురం, చుట్టూ మండపం అది ఉంది కదండి. కానీ లింగం మాత్రం చాలా చిన్నదండి, గోవు పాదం ఆకారంలో ఉంటుందట. చాలా చిన్న లింగం అండి, బయటకైతే కనిపించదు, దూరం నుండి ఏదో చిన్నగా కనిపిస్తుంది, లోపలికి అలౌ చేయరు కదా. ఇదిగోండి ఇక్కడ ఇంకొక లింగం అండి. ఎన్ని లింగాలంటే కనీసం ఒక 100 అయినా నేను చూసుంటాను. ఇలా లెఫ్ట్ సైడ్ నడుచుకుంటూ వెళ్తే స్వామివారి ధ్వజస్తంభం అండి. నాకు షార్ట్ కింద కూడా పనికి వస్తుందని ల్యాండ్స్కేప్లా ఒకసారి ఇలా నిలువుగా ఒకసారి తీస్తున్నాను, అడ్జస్ట్ అయిపోండి. ఇలా రైట్ సైడ్ ద్వారం గుండా వెళ్తే స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సుమారు 14వ శతాబ్దంలో ముస్లిం దండయాత్రల సమయంలో ఆలంపూర్లో దాడి జరిగినప్పుడు అమ్మవారి ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశారటండి. ఆ సమయంలో భక్తులు అమ్మవారి విగ్రహాన్ని రహస్యంగా తీసుకుని వెళ్ళి ఈ బాలబ్రహ్మ ఆలయం దగ్గర ఉన్న గుహలో దాచారంట. అలా చాలా శతాబ్దాల అమ్మవారు గోప్యంగా ఉండిపోయారు. బాలబ్రహ్మేశ్వర స్వామి ఎదురుగా ఉండే నందీశ్వరుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడో. ఈ దేవాలయం ముఖ్యమైనది, పెద్దది కూడా అండి. ఇక్కడ ఇప్పటికీ పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గుడిలో సప్త ఋషుల విగ్రహాలను కూడా మనం చూడవచ్చు. ఈ దేవాలయంలోని విగ్రహం వింతగా ఉంటుంది. ఒక లింగం మధ్యలో బిలం ఉంటుంది. ఈ బిలంలో మరొక శివలింగం కూడా ఉంటుందటండి. ఈ ఆలయంలో ఇంకొక విగ్రహం కూడా చూడటానికి వింతగా ఉంటుంది. ఒక నల్లరాతిపై నగ్నంగా రెండు మోకాళ్లను దవడలను తగులునట్లు పెట్టుకొని కూర్చున్న ఒక స్త్రీ విగ్రహం కూడా మనం ఇక్కడ చూడవచ్చు. దీనిని భూదేవి విగ్రహంగా చెప్తారంట. బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకొని బయటకు వచ్చాక చూడండి ఎన్ని లింగాలంటే ఒకదానికి ఒకటి పోలిక లేకుండా ఎన్నెన్నో లింగాలండి అసలు. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో జోగులాంబ అమ్మవారి విగ్రహాన్ని దాచి ఉంచారని ఇందాక చెప్పుకున్నాం కదా. మళ్ళీ ఈ విగ్రహాన్ని 2005 మే 18వ తారీఖున నూతనంగా ఒక ఆలయాన్ని నిర్మించి అందులో పునఃప్రతిష్ఠించారటండి. జోగులాంబ అమ్మవారు ఇక్కడ ఉగ్రరూపంలో దర్శనమిస్తారు, జటాజూటం, పాము తదితర అలంకారాలతో. కానీ ఆమె ఆవరణలోనే శాంత స్వరూపమైన బాలబ్రహ్మస్వామి ఆలయం ఉండటం ఇది శివశక్తుల ఏకత్వానికి ప్రతీక. కార్తీక మాసంలో మరియు శివరాత్రి రోజున ఇక్కడ భక్తుల రద్దీ అమాంతం పెరుగుతుంది. ఎన్నో దండయాత్రల తర్వాత కూడా ఈ ఆలయం ఇలా పటిష్టంగా ఉందంటే ఆశ్చర్యంగా ఉంది కదండి. ఇక్కడ శివలింగం చూడండి, ఇది మరకత శివలింగం అండి. దీని మీద బ్రహ్మసూత్రం కూడా కలిగి ఉంది. ఇలాంటి శివలింగాల్ని దర్శించుకుంటే ఎంతో పుణ్యమటండి. మనకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయటండి. ఇవి చాలా అరుదుగా ఉంటాయట. అదే కాక చూడండి ఎంత పెద్దగా ఉందో. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం చుట్టూరా చూడండి ఎన్నో ఉపదేవతలకు స్థానం ఉంది. ఈ చిన్న చిన్న గదుల్లో గణపతి, నంది, నందీశ్వరుడు, సూర్యుడు, పార్వతి, నవరాగాలు వంటి ఉపదేవతలకు లింగ రూపాలు ఉన్నాయి. ప్రధాన శివలింగాన్ని చుట్టి వీటిని ప్రదక్షిణ మార్గం దేవతలు అని పిలుస్తారు. చాళుక్యుల కాలంలో ఆలయాలు కేవలం పూజా స్థలాలు మాత్రమే కాదటండి, అవి ఆధ్యాత్మిక విద్యా కేంద్రాలు కూడా. ఇక్కడ ఆగమ శాస్త్రం, శైవతత్వం, యోగం, వేదాధ్యయనం బోధించేవారట. అందుకే ఈ చిన్న గదులు గురుకులముల తరగతి గదుల్లా లేదా తపస్సు చేసేవారికి ధ్యాన స్థలాలుగా కూడా ఉపయోగించేవారంట. కుడివైపున ఉన్నది బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం అండి. చుట్టూ ఉపదేవతలకి స్థానం కల్పించారు. ఇక్కడ అర్చక స్వాములకి నివాస గృహాలు కూడా ఉన్నాయండి. కొన్ని గదులు పూజా సామాగ్రి ఉంచడానికి, నిత్య అర్చనలకు సిద్ధం చేసుకునే స్థలాలుగా ఉండేవి. చూడండి, ఇక్కడ ఇంకొక పెద్ద శివలింగం కనబడుతుంది కదా, పక్కనే జంబుకేశ్వరుడు అని రాసి ఉంది. ముఖ్యమైన జోగులాంబ అమ్మవారి దేవస్థానంలో మరియు బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో నిత్య పూజలు జరుగుతున్నాయి. కానీ వీటన్నిటిని మాత్రం కాస్త వదిలేశారనే అనిపించిందండి నాకు. ఈ అరుగుల మీద కూర్చునే వేదాధ్యయనం చేసేవారు అనుకుంటానండి. కానీ ఇలా పాడు పడిపోయినట్లు ఉంటే చాలా బాధేస్తుంది కదా. చాళుక్యులు, కదంబులు, రేణుకులు వంటి రాజులు ఆలయాన్ని విద్యా కేంద్రాలుగా అభివృద్ధి చేశారంట. ఆలంపురం ప్రాంతం పూర్వం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. అక్కడ శైవ ఆచార్యులు, తపస్సులు, వేద పండితులు నిరంతరం విద్యా చర్చలు చేసేవారటండి. అది ఇక్కడే అనుకుంటాను.
జీవితకాలంలో కాశీకి వెళ్ళలేని వారు కనీసం ఆలంపురానికైనా వెళ్తే కాశీని సందర్శించిన ఫలితం దక్కుతుందని స్కంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఈ నవబ్రహ్మ ఆలయాలు వరుసగా బాలబ్రహ్మ, స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ, గరుడ బ్రహ్మ, కుమార బ్రహ్మ, ఆర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, తారక బ్రహ్మ అనే 9 ఆలయాలు ఇక్కడ కొలువై ఉన్నాయండి. బాలబ్రహ్మేశ్వర ఆలయానికి ఎడమవైపున ఉన్న గరుడ బ్రహ్మ ఆలయం చూడండి, ఎంత అందంగా ఉంది కదా దీని శిల్పశైలి. ఇది జోగులాంబ ఆలయానికి ఎదురుగా ఉంటుందండి. జోగులాంబ ఆలయం నుండి ఇంకొక దారి గుండా బాలబ్రహ్మేశ్వర ఆలయానికి చేరుకున్నాము అని చెప్పాను కదా, ఈ దారి గుండానండి వెళ్ళాము. ఫస్ట్ ఈ ఆలయం వస్తుందన్నమాట. ఇదేనండి గరుడ బ్రహ్మ ఆలయం. ఇందులో లింగం వెరైటీగా భలేగా ఉందండి, చూడండి ఒకసారి. ఒక్క దేవాలయానికి వెళ్తేనే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతానండి. అలాంటిది ఇంత మంచి శిల్పకళతో ఇన్ని దేవాలయాలను సందర్శిస్తే నా మనస్థితిని ఒక్కసారి అంచనా వేసుకోండి. నటరాజస్వామి విగ్రహాలతో, స్తంభాలతో చాలా అందంగా ఉందండి ఈ ఆలయం. తుంగభద్ర నది యొక్క ఎడమ ఒడ్డున నవబ్రహ్మల ఆలయాలు ఒకే ప్రాంగణంలో ఉన్నాయండి. ఒకటి మనం బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం చూసాం కదండి, దానికి ఎడమ వైపున ఈ గరుడ బ్రహ్మేశ్వర ఆలయం అండి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తప్పకుండా చూడవలసిన శైవ క్షేత్రాలలో ఇది ప్రముఖమైనదండి, శక్తిపీఠం కూడా. చూడండి లింగం ఎలా ఉందో, చాలా అరుదుగా కనిపిస్తుంటాయండి ఇలాంటి లింగాలు. తుంగభద్రా నది, కృష్ణా నది సంగమ ప్రాంతమైన ఈ పవిత్ర స్థలంలో బ్రహ్మదేవుడు కఠోర తపస్సు చేస్తే శివ సాక్షాత్కారం కలిగిందంట. అప్పుడు బ్రహ్మదేవుడు తన పేరు మీద ఏవైనా ఆలయాలు నిర్మించమని పరమేశ్వరుని కోరితే పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు రెండు పేర్లు కలిసినట్లుగా ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు నిర్మించబడ్డాయని పురాణ ఇతిహాసాల్లో వర్ణించబడ్డాయి. శతాబ్దాల తర్వాత బాదామి చాళుక్యుల చేతిలో ఈ సుందర ఆలయాలు నిర్మించబడ్డాయని చరిత్ర చెబుతుంది. గరుడ బ్రహ్మేశ్వర స్వామి లింగం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మొత్తం ఆలయ ఆవరణ అంతా కలియ తిరిగి మళ్ళీ మనం బాలబ్రహ్మేశ్వర స్వామి ముఖమండపం దగ్గరికి వచ్చామండి. మనం దేవస్థానం ఆవరణలో ఉన్న ఉపదేవతల లింగ రూపాలను దర్శించుకొని ఒక చుట్టు చుట్టి వచ్చేసరికి మళ్ళీ చూడండి బాలబ్రహ్మేశ్వర స్వామి ముఖద్వారం దగ్గరికి వచ్చేసాము. ఈ దారి గుండానే మనం లోపలికి వచ్చామండి. మళ్ళీ ఇలాగే బయటకు వెళ్ళిపోతున్నాము. ఇక్కడే కదా కాలు కడుక్కున్నాము, ఆ ప్లేస్కి వచ్చాము. ఇప్పుడు మనం నవబ్రహ్మేశ్వర ఆలయాలకి చేరుకుందాం పదండి. ఈ క్షేత్రంలో శివుడు బ్రహ్మదేవుడి పేరు మీద వెలియడం వెనుక ఒక గాథ ఉందని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. పూర్వం దక్షిణ ఆలంపురం క్షేత్రానికి సమీపంలో బ్రహ్మత్వం కోసం బ్రహ్మ తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమే బ్రహ్మదేవునికి 9 రూపాలలో దర్శన భాగ్యం కలిగించి బ్రహ్మదేవుడికి బ్రహ్మతత్వం గురించి వివరించి చెప్పాడటండి. దాంతో ఎంతగానో సంతోషించిన బ్రహ్మదేవుడు తనకు బ్రహ్మతత్వం చెప్పిన ఈ ప్రాంతంలోనే 9 రూపాలలో శివుడిని తన పేరు మీద నవబ్రహ్మేశ్వర స్వామిగా విలయమని కోరగా అందుకు ఒప్పుకున్న శివుడు నవబ్రహ్మలుగా 9 రూపాలలో విలయడం జరిగిందటండి. అందుకే ఈ క్షేత్రాన్ని కార్తీక మాసంలో దర్శిస్తే మనకున్న ఈతి బాధలు తొలగిపోయి ఎంతో ప్రశాంతత వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. బాలబ్రహ్మేశ్వర స్వామి ఎడమవైపు గరుడ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం ఉంది కదండి. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని దాటుకొని వచ్చాక కుడివైపున ఈ కుమార బ్రహ్మేశ్వర స్వామి ఆలయం ఉంటుందండి. అయితే ఇక్కడ ఉన్న మరో వింత ఏమిటంటే ఆలంపురంలో ఉన్న నవబ్రహ్మల ఆలయాలలో బ్రహ్మదేవుడికి విగ్రహాలు ఉండవు. అందుకు బదులుగా ఈ ఆలయాలలో బ్రహ్మదేవుడి పేరు మీద శివుడే కొలువై ఉన్నాడు. బ్రహ్మదేవుడి పేరు మీద శివుడే స్వయంభువుగా వెలియడం, అది కూడా శక్తిపీఠమైన జోగులాంబ క్షేత్రం దగ్గరే ఈ నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉండటంతో ఆలంపురానికి ఎంతో విశిష్టత చేకూరిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఈ కారణాల వల్లనే ఆలంపురాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారని, తమ జీవితకాలంలో కాశీకి వెళ్ళలేని వారు కనీసం అలంపురానికైనా వెళ్తే కాశీని సందర్శించిన ఫలితం దక్కుతుందని స్కంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. కార్తీక మాసంలో ఇన్ని శివలింగాలను నేను చూడటమే కాదు, మీకు కూడా చూపిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మహాచక్రవర్తుల కాలంలో ఎంతోమంది భక్తులచే నీరాజనాలు అందుకున్న ఇన్ని శివలింగాలు పవిత్రమైన శివలింగాలండి. ఇలా వెలతెలా పోవడం నాకు కాస్త బాధగానే అనిపించింది. ఎందుకంటే అన్ని శివలింగాలను మనమే తాకవచ్చండి, మనమే తాకి నమస్కరించుకోవచ్చు. ఒక్క అర్చక స్వామి కూడా నాకు కనబడలేదు. అంటే ఇంత పెద్ద ఆలయాన్ని మెయింటైన్ చేయడం కాస్త కష్టమే అనుకోండి. కానీ ఈ 9 ఆలయాలలోనైనా అర్చకుడు ఉంటే బాగుండు అనిపించింది నాకు. కుమార బ్రహ్మేశ్వర స్వామి ఆలయం నుండి బయటికి వచ్చాక ఒకసారి వ్యూ చూడండి. అక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పెట్టిన శాసనం కూడా నేను వీడియో తీసుకున్నాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి, నిజంగా హిస్టరీ అంటే మెయిన్గా నాకు చాలా చాలా ఇంట్రెస్ట్ అండి. ఒకప్పుడు రాజులు, మహారాజులు, చక్రవర్తులు పరిపాలించిన ప్రాంతంలో మనం తిరిగాడుతున్నామంటే నాకు ఎందుకో చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుందండి. అర్చక స్వాముల ఇల్లులు, విద్యా మండపాల మధ్య నుండి ఈ ఆలయానికి మనం చేరుకోవచ్చు. ఇక్కడ చూడండి, నందీశ్వరునికి తల లేదు కదా, చాలా బాధ అనిపిస్తుందండి ఇలాంటి విగ్రహాలను చూస్తుంటే. వాళ్ళకి చేతులు ఎలా వస్తాయో కదా నిజంగా. కుమార బ్రహ్మేశ్వర స్వామి ఆలయం నుండి కొద్ది దూరం నడిచి వస్తే ఆ పక్కనే ఈ స్వర్గ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం వస్తుంది. నాకు అన్ని ఆలయాలలోకి ఈ ఆలయం మాత్రం చాలా బాగా నచ్చిందండి. ముఖ్యంగా మరకత శివలింగం ఉందండి, లోపల బ్రహ్మసూత్రం కలిగి ఉంది. ఎంతో అరుదుగా ఉంటాయండి ఇలాంటి లింగాలు. నటరాజస్వామి విగ్రహాలతో చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఒక మండపం. బాదామి చాళుక్యులు శివభక్తులు అనుకుంటానండి. అందుకనే నటరాజస్వామి విగ్రహాలతో, లింగాలతో ఈ ఆలయం మొత్తం నింపేశారండి. చూడండి నటరాజస్వామి విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. లోపలికి వెళ్తుంటే ఎంత మంచి డివైన్ ఫీలింగ్ కలుగుతుందో నిజంగా.
మరకత శివలింగం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. 1000 శివాలయాలకు వెళ్తే వచ్చే పుణ్యఫలం ఒక్క బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగాన్ని దర్శించుకుంటే కలుగుతుందంట. అసలు ఆ శిల్పకళ చూడండి, ఆ పిల్లర్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే జీవితంలో అందరూ ఒక్కసారైనా ఈ ఆలయాన్ని మాత్రం దర్శించుకోవాలండి. చక్కగా తాకి నమస్కరించుకున్నామండి మరకత శివలింగాన్ని. నేను, శిరీష అంకుల్ గారు. నా మనసంతా మంచి అనుభూతికి లోనయ్యింది. చాలా చాలా తృప్తిగా కూడా అనిపించింది. ఈ లింగం చుట్టూ కూడా 3 సార్లు ప్రదక్షిణ చేసుకున్నామండి నేను, శిరీష. చాలా చాలా నేను మాటల్లో వర్ణించలేనండి. అంత మంచి అనుభూతి కలిగింది. ఈ జీవితానికి ఇది చాలు అనిపించిందండి నాకు. మొదటిసారిగా నేను అక్క వాళ్ళు 2021లో కర్నూలులో ఉండేటప్పుడు ఈ ప్రాంతాన్ని సందర్శించి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంత మంచి కోవెల నేను మిస్ అయిపోయేదాన్ని అక్క వాళ్ళు లేకపోతే అని. ఇప్పుడేమో శిరీష వల్ల నాకు ఈ మహద్భాగ్యం కలిగిందండి ఈ ఆలయాల్ని చూడడం. స్వర్గ బ్రహ్మేశ్వర ఆలయం పక్కనే ఈ ఆర్క బ్రహ్మేశ్వర ఆలయం అండి. ఇది కూడా ప్రముఖమైనది. రాగి రంగులో ఉంది చూడండి లింగం. దీనిని కూడా మేము తాకి నమస్కరించుకుని 3 సార్లు ప్రదక్షిణ చేసుకున్నామండి. నేను మొదటిసారి వచ్చేటప్పుడు సాయంత్రం వచ్చానన్నమాట. నేను, అంకుల్ గారు, అక్క పంపించిన ఒక ముస్లిం అతనండి, అక్క వాళ్ళ అటెండర్ అనమాట. మేము ముగ్గురమేనండి. కొంచెం నాకు భీతి కలిగింది, ఎవ్వరూ లేరు, చాలా భయం అనిపించిందండి. గర్భగుడిలో భయమేస్తుంది కదా ఎవరూ లేనప్పుడు. అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ పెట్టలేదండి, మామూలుగా ఫొటోస్ మాత్రమే తీసుకున్నాను అనమాట. అది ఇంకో వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. గుడి లోపల శిల్పాలు, శిలాఫలకాలు చూడండి గోడకు చేరబెట్టబడి ఉన్నాయి. నాకైతే అజంతా ఎల్లోరా శిల్పాలు గుర్తుకు వచ్చాయండి. చూడండి అలాగే అనిపిస్తుంది కదా. కొన్నిటికి మొండేలే ఉన్నాయి చూడండి, కొన్నిటికి కాళ్ళు లేవు, చేతులు లేవు. ఎంట్రన్స్లోనే మ్యూజియం కూడా ఉందండి. కాకపోతే ఈ విగ్రహాలు ఈ ఆలయానికి సంబంధించినవి అయి ఉంటుంది. ఆర్కబ్రహ్మ ఆలయం నుండి బయటకు వస్తే చూడండి ఈ నందీశ్వరునికి కూడా తల లేదు, కానీ ఆ శిల్పకళ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మెడలో గంటలు కూడా ఎంత చక్కగా చిత్రీకరించారు. ఎంతమంది శిల్పులు కష్టపడితే ఇన్ని ఆలయాలు నిర్మించగలరు చెప్పండి. ఈ ఆలయ ప్రాంగణంలోనే మసీదు కూడా ఉంది. అదేనండి ఈ మసీదు. ఈ మసీదును దాటుకుంటూ ముందుకు వెళ్తే కంచి కామాక్షి అమ్మవారి ఆలయం, వినాయకుని ఆలయం కూడా ఎదురుగా ఉంటుందండి. ఈ ప్రదేశం ఒకప్పుడు శివశక్తి ఆరాధనా కేంద్రం. తర్వాత కాలంలో చరిత్ర మారింది. కానీ రెండు మతాల నిర్మాణాలు ఒకదానికొకటి ఎదురుగా నిలిచి ఉండటం ఆలంపురం ప్రాంతం యొక్క సాంస్కృతిక ఐక్యతకు ప్రతీక. ఇక్కడ ఒక పాత మసీదు ఉంది. దానికి ఎదురుగా ఉన్న ఇదిగోండి ఈ పురాతన ఆలయం. ఇప్పుడు విగ్రహాలు కూడా లేవు. కానీ ఆ రాతి స్తంభాలు, గర్భగుడి, శిల్పాలు చెప్పేది ఒక్క మాట, కాలం మారినా ఆ పవిత్రత మాత్రం ఎక్కడా చెక్కు చెదరలేదని.
ఈ వీడియో కాస్త లెంత్ అయినా కూడా అందరూ ఇలాంటి విశిష్టమైన ప్రదేశాలకు వెళ్ళి ఇలాంటి ఆలయాలను సందర్శించలేరు కదండి. అందుకనే క్షుణ్ణంగా విపులంగా నేను ఈ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను. ఈ దేవస్థానం అంతా చాలా పెద్ద పరగణాలో ఉంది కాబట్టి నేను ముందే చెప్పినట్టుగా ఒక పజిల్లా ఉంటుందండి. ఎట్నుంచి వెళ్తే ఇంకెక్కడ తేలుతామో చెప్పలేము. ఇదంతా మసీదు ప్రాంతం కదండి. ఈ మసీదు నుండి బయటికి మెయిన్ గేట్ దగ్గరికి మనం చేరుకోవచ్చు. ఈ ప్రాంతం నుండి బయటకు వచ్చి నాకు ఎంతో ఇష్టమైన విశ్వబ్రహ్మేశ్వర ఆలయం, పద్మబ్రహ్మేశ్వర ఆలయానికి చేరుకున్నాము. ఇవేనండి, చూడండి.
ఏమైనా మాట్లాడతారా?
నేను యూట్యూబర్ని కదా, ఏమైనా మాట్లాడతారా అని అడుగుతుంది చూడండి శిరీష. వాయిస్ ఓవర్లో ఎంతైనా వాగుతాను కానీ డైరెక్ట్గా మాట్లాడమంటే మాత్రం ఇంకా నాకు జంకుపోలేదండి. ఇదేమో పద్మ బ్రహ్మేశ్వర ఆలయం. ఇది కూడా మరకత శివలింగమేనండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగం అండి. బాదామి చాళుక్యుల అభిరుచికి, భక్తి తత్పరతకు నిజంగా మనం మెచ్చుకుని తీరవలసిందే. ముఖ్యంగా బాదామి చక్రవర్తులలో ముఖ్యుడైన మొదటి విక్రమాదిత్యుడు, అతని కుమారుడైన వినయ విక్రమాదిత్యునిచే ఈ ఆలయాలన్నీ నిర్మించబడ్డాయటండి. ఈ గుడిలో కూడా విరిగిపోయిన చాలా శిల్పాలు, నాగదేవత విగ్రహాలు, అజంతా ఎల్లోరా శిల్పాలు లాంటివి చాలా ఉన్నాయండి. అవి కూడా వీడియో తీశాను చూడండి. మీరు ప్రత్యేకంగా ఈ ఆలయాలను సందర్శించలేకపోయినా కూడా ఈ వీడియో చూస్తే సరిపోతుందండి. అంత విపులంగా నేను చెప్తున్నాను, చూపిస్తున్నాను కూడా. చూడండి ఎన్ని విగ్రహాలు, గుండె ద్రవించిపోతుంది నిజంగా. నేను మొదటిసారి ఇక్కడికి 2021లో వచ్చానని చెప్పాను కదండి. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని, జోగులాంబ ఆలయాన్ని సందర్శించి అబ్బా ఎంత పెద్ద ఆలయమో అని అనుకున్నాను. ఇంకా కారు ఎక్కిపోయి వచ్చేద్దాం అనగా మాతో పాటు వచ్చిన అతను చెప్పాను కదండి, యాసిన్, అవి కాదమ్మా ఇవి చూడండి చాలా బాగుంటాయని ఇటువైపు తీసుకువచ్చాడు. లేదంటే కొత్త ప్రదేశం కదండి, మిస్ అయిపోయే వాళ్ళమే. ఒక్కసారిగా ఈ ఆలయాల సముదాయాన్ని చూసి నేను నోరు వెళ్ళబెట్టానండి. ఇంత మంచి శిల్పకళ నేను ఎక్కడా చూడలేదు అసలు. ఇన్ని మహాశివలింగాలు, ఇన్ని ఆలయాలు, ఆ పరిసరాలు, ఆ శిల్పకళ చూసి నన్ను నేనే మైమర్చిపోయి ఎన్నో డ్యాన్స్ భంగిమలు పెట్టి ఫొటోస్ తీసుకున్నానండి. చాలా తీసుకున్నాను ఫోటోలు. ఆ ఫోటోలు చూసి అక్క, మా ఫ్రెండ్స్ ఇంకా నవ్వులే నవ్వులండి. ఇదేమో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం అండి. ఇది కూడా బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగం. ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం గోడల మీద రామాయణ మహాభారత కావ్యాలను అద్భుతంగా చెక్కారు.
ఇదేమో చివరిది అద్భుతమైన శిల్పకళతో అలరారుతున్న విశ్వబ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ శిల్పకళ కూడా దేనికి తక్కువ కాదండి, అంత అద్భుతంగా ఉంది. అన్ని ఆలయాలలో కూడా నటరాజస్వామి నాట్య భంగిమలో మనకు దర్శనమిస్తారండి, వివిధ భంగిమలలో. అందుకనే నాకు కూడా డ్యాన్స్ చేసేయాలనిపించిందండి. నవబ్రహ్మేశ్వర ఆలయాలలో ఒకటైన తారక బ్రహ్మేశ్వర స్వామి ఆలయమే మాకు ఎక్కడా కనిపించలేదండి. అంటే దుండగల చేతిలో ఆ ఆలయం ధ్వంసమైపోయిందట. ఈ విశ్వబ్రహ్మ ఆలయంలోని శివలింగాన్ని కూడా ఒకసారి తాకి నమస్కరించుకొని వెనుతిరిగామండి. ఇంకా బయటికి వచ్చిన తర్వాత వీడియోలకి కొదవేముంటుంది చెప్పండి. ఉదయం మేము కంచి రెస్టారెంట్లో టిఫిన్ తిని ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడు 3-4 అవుతుంది. ఆకలి కూడా వేయలేదండి. అంకుల్ గారేమో పద ఇంకా ఏదైనా చూడొచ్చు, ఇక్కడే ఉండిపోతావేమి అని ఒకటే గొడవ. నాకేమో ఈ పరిసరాలని వదిలి వెళ్ళబుద్ధి వేయలేదండి నిజంగా. అక్క వాళ్ళు అప్పుడు కర్నూలులో ఉండేటప్పుడు ఈ ఆలయానికి వచ్చామని చెప్పాను కదా. ఆ తర్వాత ఎప్పుడెప్పుడు ఈ ఆలయాన్ని మళ్ళీ నేను దర్శించుకుంటానా అని చాలా కలలు కనేదాన్నండి. నిజంగా నాకు కలలో కూడా ఈ ఆలయం వచ్చేదండి. నాకు అంత మనసుకి హత్తుకుపోయిందండి ఈ ఆలయాలు, ఈ పరిసరాలు. అలా మళ్ళీ శిరీష పుణ్యమా అని ఈ ఆలయాన్ని దర్శించుకునే భాగ్యం కలిగింది నాకు. పక్కనే ఉన్న తుంగభద్ర నది, ఆ పరిసరాలు ఎంతో అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంటాయండి. లాస్ట్ వీడియోలో పెట్టానండి, చూడండి. ఇంకా ఇందులో పెడదామంటే చాలా లెంత్ అయిపోతుంది కదా, చూడరు జనాలు. నేను వీడియో తీస్తూ కుస్తీ పడుతుంటే ఒక కుర్రాడు రండి నేను తీస్తానని మొత్తం అంతా కవర్ చేశాడండి. అంటే ఒకే షాట్లో మొత్తం అంతా కవర్ చేశాడండి. చూడండి వస్తుంది, ఇదిగోండి ఇదేనండి ఆ బాబు తీశాడనమాట. మొత్తం అంతా కవర్ చేస్తాను ఆంటీ గారు, మీరు కూర్చోండి అని. ఎందుకంటే ఒక టెంపుల్కి ఒక టెంపుల్కి మధ్యలో గ్యాప్ ఉందండి. చూడండి, మా బాబుకేమో అమ్మ నువ్వు వీడియో తీస్తూ పడిపోతావు అని వాడికి ఒకటే భయం అండి. అంటే మెట్లెక్కి వెళ్ళొచ్చు, లేదంటే మనం వీడియో తీస్తుండి పడిపోతాం కదండి. చూడండి గ్యాప్ ఉంది కదా ఒక టెంపుల్కి ఒక టెంపుల్కి మధ్యలోని, ఇదిగోండి ఈ గ్యాప్లో ఎక్కడ పడిపోతానో అని మా చిన్నబాబుకి ఒకటే భయం అండి. అందుకని ఇంకా చాలమ్మా ఇంకా చాలమ్మా అంటుంటే అప్పుడు ఒక కుర్రవాడు నా ఫోన్ తీసుకొని రండి నేను తీస్తాను అని మొత్తం అంతా కవర్ చేశాడండి. నా అవస్థ చూడలేక, ఎందుకంటే యూట్యూబ్లో ఎప్పుడు ఏది అవసరం పడుతుందో చెప్పలేం కదండి. అందుకనే ఎక్కువగా నేను షూట్ చేస్తానండి వీడియోలు. మంచి మంచి అనుభూతులన్నీ మనసులో ముద్రించుకొని వెనుతిరిగామండి. ఇంకా 4 అయిపోతుంది కదా, అప్పుడు ఆకలి గుర్తుకు వచ్చిందండి. కడుపు నకనకలాడుతుంది. ఇంకా వెనుతిరిగాము. జోగులాంబ అమ్మవారి ఆలయంలో ఇచ్చిన పులిహార ప్రసాదం మమ్మల్ని కాస్త కాపాడిందండి. లేదంటే బాగా నడిచి అలసిపోయాం కదా, 4 గంటల వరకు ఉంటే నీరసించిపోయే వాళ్ళమే.
ఉదయం టిఫిన్ కంచి రెస్టారెంట్లో, మధ్యాహ్నం మౌర్య రెస్టారెంట్కి తీసుకువెళ్దామని ముందుగానే శిరీష నిర్ణయించుకుందండి. అందుకనే మౌర్య హోటల్కి బయలుదేరామన్నమాట. బయట బ్యాంగిల్స్ చాలా రకాలు అమ్మారండి. నా శారీకి తగ్గట్టుగా బ్యాంగిల్స్ కొన్నదండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు ఆ బ్యాంగిల్స్. శారీ బ్లూ కలర్ కదండి, బ్లూ కలర్ బ్యాంగిల్స్ కొన్నదనమాట. ఎదురుగా ఉన్నది మ్యూజియం అండి. లాస్ట్ టైం వెళ్ళడం కుదరలేదు, నెక్స్ట్ టైం తప్పకుండా వెళ్ళాలి, నాకు హిస్టారికల్ ఇష్టం కదా అని అనుకున్నాం, కానీ ఈసారి కూడా కుదరలేదండి. మ్యూజియం పక్కనే పెద్ద శివుని విగ్రహం ఉంది చూడండి. మెయిన్ గేట్ దాటి బయటకు వచ్చాక అక్కడే అమ్ముతున్న పైనాపిల్ పీసెస్ కొనుక్కొని తిన్నామండి. చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. దాహం కాస్త తీరినట్టు అనిపించింది. కార్తీక మాసంలో పరమ పవిత్రమైన శివలింగాలతో పాటు నవబ్రహ్మ ఆలయాల్ని మీకు చూపించినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఏంటి నచ్చిందా మరి నా వీడియో? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి బంగారామ్స్. బాయ్ బంగారామ్స్.